లంబాడి గిరిజన తెగవారిని చూసి మిగతా అన్ని కులాల వారు కూడా కాస్త సిగ్గుపడండి, ధైర్యం తెచ్చుకోండి, వాళ్ళని చూసి నేర్చుకోండి. ఎందుకంటే ప్రీ వెడ్డింగ్ షూట్లు తరచూ వివాహాల్లో మనము చూస్తూనే ఉన్నాం. ప్రీ వెడ్డింగ్ షూట్ల పేరిట ఎన్ని దారుణమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయో, ఎంత జుగుప్సాకరంగా ఈ ప్రీ వెడ్డింగ్ షూట్లు ప్రీ వెడ్డింగ్ షూట్లు పోయి అవి శోభనం వరకు కూడా రావడం అనేటువంటిది, ఇలాంటివి దరిద్రమైనటువంటి వీడియోలు మనము సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం. ఎప్పటికప్పుడు ఇలాంటివి నిషేధించాలని మాలాంటి వాళ్ళు ఎంతోమంది గళమెత్తినప్పటికీ కూడా అవన్నీ అరణ్య రోదనలే అవుతున్నాయి. కానీ మళ్ళీ వివాహాలు వచ్చేసరికి ఇవి మరింతగా కొత్త విధానంగా కొత్త పుంతలతో కొన్ని కొన్ని వీడియోలు రావడం అనేటువంటిది జరుగుతూనే ఉంది. అయితే ఈ సందర్భంగా ఇటీవల లంబాడి గిరిజన తెగకు సంబంధించినటువంటి వారు ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని తమ సామాజిక వర్గంలో ప్రీ వెడ్డింగ్ షూట్లు, హల్దీ ఫంక్షన్లు, డీజేలు పూర్ పూర్తిగా నిషేధిస్తున్నాము. మన సామాజిక వర్గం, మన లంబాడి తెగకు సంబంధించినటువంటి సాంప్రదాయబద్ధంగానే వివాహాలు జరగాలి అని వారు మూకుమ్మడిగా వారు తీర్పునివ్వడం అనేటువంటి జరిగింది. దానికి సంబంధించినటువంటి వార్త ఒకటి పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. చూడండి. లంబాడీలు ప్రీ వెడ్డింగ్ షూట్ నిర్వహించొద్దు, ఆ సామాజిక వర్గం పెద్దల తీర్మానం. లంబాడీ గిరిజనులు తమ సంస్కృతి సంప్రదాయాలకు విరుద్ధంగా ప్రీ వెడ్డింగ్ షూట్లు నిర్వహించరాదని ఆ సామాజిక వర్గ పెద్దలు తీర్మానించారు. బుధవారం ఉట్నూరులో లంబాడీ గిరిజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు భరత్ చౌహాన్ అధ్యక్షతన నిర్వహించిన ప్రత్యేక సమావేశంలో పలు అంశాలపై కీలక నిర్ణయాలు తీసుకున్నారు. లంబాడీలు తమ పిల్లల వివాహం నిశ్చయమైనప్పుడు ప్రీ వెడ్డింగ్ చేయకుండా నిషేధిస్తున్నామన్నారు. వివాహం జరిగిన తర్వాత ఆసక్తి ఉన్నవారు పోస్ట్ వెడ్డింగ్ షూట్ చేసుకోవాలన్నారు. హల్దీ ఫంక్షన్ చేయవద్దని, డీజేలను ఉపయోగించవద్దని అన్నారు. లంబాడీల సంస్కృతి అద్దం పట్టేటట్టు వివాహాలు చేసుకోవాలన్నారు. ఈ నెల పదిహేనున జరిగే సంత్ సేవాలాల్ జయంతి సందర్భంగా ప్రభుత్వం ప్రభుత్వం సెలవు ప్రకటించాలని డిమాండ్ చేశారు. తండాల నాయకులు కారోబారి, డావ్ గేరియా తదితరులు పాల్గొన్నారు. ఇది పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. మరి మిగతా సామాజిక వర్గాల పరిస్థితి ఏమిటి? ప్రతి సామాజిక వర్గం నుంచి ఆయా పెద్దలు, కుల పెద్దలు అందరూ కూడా ఇలా మీటింగ్ చేసుకొని మా కులంలో, మా సామాజిక వర్గంలో దీన్ని బహిష్కరిస్తున్నాము అని చెబితే కనుక ఇలాంటి దరిద్రమైనటువంటి వీడియోలు, ఇలాంటి దరిద్రమైనటువంటి సంస్కృతికి మనము అడ్డుకట్ట వేయగలుగుతాం కదా. ఒకసారి ఆలోచించండి. అందుకే ఈ సందర్భంగా లంబాడి వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్.